స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మండల స్థాయి అండర్ 14 అండర్ 17 బాలురు మరియు బాలికలకు ఆటల పోటీల్లో భాగంగా piduguralla మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమం జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు కొత్త మల్లికార్జునరావు, సిహెచ్ శంకర్రావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థుల పరిచయ కార్యక్రమం నిర్వహించి కబడ్డీ ఆడారు. ఈ పోటీల్లో ప్రధాన ఉపాధ్యాయులు కొత్త మల్లికార్జునరావు మరియు శంకర్రావు, పీడీ మరియు పీఈటీ ఉపాధ్యాయులు ఇమానియేలు K, Daniel G, Nagaraju Ramarao, M Mohanakumari, SVR Soujanya, N Katyayani, M Ravi తదితరులు పాల్గొన్నారు.
ఈసారి అనుకో ఈ సపోర్ట్ మా ఏనని అక్కడ వినమల.
రండిరా, పొజిషన్కి రండి, ఓకా మామూలుగా ఆడండి.
Okay, bye, thank you. Right, okay. అన్నా కొద్దిగా అదే అటు
క్లాప్స్ కొట్టడం.
అన్నా కొద్దిగా అటు మొహం కొద్దిగా. Okay, thank you sir, thank you.
లోనికి
Right safe point.
నించొని ఆడుతుంది. వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. బాడీ చేతులు పెట్టు, దంచుకుంటూ
ఇప్పుడే చెప్తా, సెలక్షన్స్ కమ్ టోర్నమెంట్ అర్థమైందా? ఒక 10 నిమిషాలు మీకు అనౌన్స్ చేస్తారు ఏ టీం. ఓకేనా? 2 రోజులు ఉంటుంది సార్.
వెంకట్రావు, రే వెంకట్రావు.
వెంకట్రావు ఎక్కడ పనిచేసేది?
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల ప్రకారము SGF School Federation of Games of India వారి ఆదేశాల మేరకు ఇవాళ రేపు మండల స్థాయిలో అండర్ 14 అండర్ 17 పోటీలు జరుగుతున్నాయండి. ఈ పోటీలో విద్యార్థులు సుమారుగా ఒక ఈ మండలం నుంచి మనకి గవర్నమెంట్ స్కూల్స్ మరియు అట్లాగే ప్రైవేట్ స్కూల్స్ నుంచి సుమారుగా ఒక 450 మంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీరందరిలో కూడా ఎవరైతే వారి యొక్క ఈవెంట్స్లో అది కబడ్డీ కావచ్చు, వాలీబాలు, అట్లాగే అథ్లెటిక్స్, ఖోఖో, ఇవన్నీ గేమ్స్ నుంచి ఎవరైతే బెస్ట్గా గెలుస్తారో వీళ్ళందరినీ కూడా జిల్లా స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ కూడా జరుగుతుంది. ఇటువంటి SGF వల్ల ఏంటంటే పిల్లల్లో మంచి లక్షణాలు అలవాటు పడితే అట్లాగే మంచి విద్యార్థులు, గేమ్స్లో మంచి విద్యార్థులు నేషనల్ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి అవకాశాలు అన్నింటినీ కూడా చక్కగా పిల్లలందరూ కూడా వాడుకోవాలనుకుంటున్నాను. Thank you sir, ధన్యవాదాలు.